శ్రీరామనవమి రోజు సేవకు వెళ్ళానని చెప్పి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను కదా. ఆ వీడియోలోని ఒక చెట్టుని చూపించాను అండ్ ఆ ఫ్లవర్ కూడా చూపించాను. ఈ ఫ్లవర్ నేమ్ ఏంటో నాకు తెలియట్లేదు, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్స్లో చెప్పండి అని చాలామంది నాకు కామెంట్స్లో చెప్పారండి. నాగమల్లి పుష్పం అంటారంట, శివయ్యకి చాలా ఇష్టం అంట పువ్వు. ఆ పువ్వు చూడడం కూడా చాలా అదృష్టం అక్క అని చెప్పి చాలామంది చెప్తున్నారు. Thank you so much అండి. నేను ఇంతకుముందు విన్నాను కానీ పువ్వు పేరు మర్చిపోయాను అనమాట. గూగుల్ చేద్దామంటే అక్కడ నాకు నెట్ అస్సలు సపోర్ట్ చేయలేదు. సరే మన వాళ్ళకి తెలిసే ఉంటుంది కదా, చూపిద్దాం మన వాళ్ళందరికీ అని చెప్పేసి ఇలా వీడియోలో పెట్టగానే చాలామంది నాకు కామెంట్స్లో పేరు చెప్పారు, పువ్వు యొక్క పేరు. అండ్ అంతేకాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా పర్సనల్గా నాకు వాయిస్ మెసేజెస్ అయితే పంపించారండి, అక్క ఈ పువ్వు యొక్క విశిష్టత ఇది అండ్ పువ్వు శివయ్యకి చాలా ఇష్టం, మీరు చూడడం కూడా నిజంగా చాలా లక్ అక్క, అది చాలా అరుదుగా కనిపిస్తూ ఉంటుంది, కనపడదు, చాలా లక్కీ అక్క మీకు కూడా ఇలా కనపడడం అని చెప్పి అన్నారు. నిజంగా నాకు కూడా చాలా హ్యాపీ అనిపించిందండి ఆ పువ్వుని నేను డైరెక్ట్గా చూడడం, టచ్ చేయడం చాలా హ్యాపీ అనిపించింది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు పువ్వు కనుక దొరికితే క్లియర్గా మీ అందరికీ చూపిస్తాను అండ్ శివయ్యకు కూడా సమర్పించడానికి ట్రై చేస్తాను. మీకు కూడా కావాలంటే ఇక్కడ జగదంబ జంక్షన్ దగ్గర అక్కడ రామాలయంలోని చెట్టు అయితే ఉందండి, వెళ్ళి మీరు కూడా చూడొచ్చు. దయచేసి ఆకుల్ని కొమ్మల్ని అన్నీ తుంచేయొద్దు. కొన్ని అరుదుగా కనపడినవన్నీ కూడా మనము అప్రీషియస్గా చూసుకోవాలి కాబట్టి, ఇంతకుముందు కదంబ పుష్పం కోసం చెప్తే ఆ కొమ్మల్ని ఆకుల్ని చెట్లను కూడా తుంచేశారండి. దయచేసి అలా చేయకండి. కొంచెం అరుదుగా కనపడినవన్నీ కూడా మనం కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి కాబట్టి కొంచెం వాటిని ఏమీ చేయకుండా పువ్వులు మాత్రం తెచ్చుకోండి చాలు. And thank you so much, అందరూ కూడా నాకు పువ్వు కోసం మంచి క్లారిటీ అయితే ఇచ్చారు. అండ్ వీటి కోసమే కాకుండా నాకు ఇంకొన్ని డిఎమ్స్ అయితే వచ్చాయండి. ప్రజెంట్ యూట్యూబ్లో కానీ ఇన్స్టా రీల్స్లో కానీ షార్ట్స్లో కానీ ఎక్కడ చూసినా కూడా బాగా వైరల్ అవుతున్నది, నేను చెప్పకముందే మీకు తెలిసిపోయి ఉంటుంది, పచ్చళ్ళ కోసం. సో మీరు ఎందుకు అక్క ఇలాంటి దానికోసం ఎప్పుడు మీరు మాట్లాడరు అని చెప్పి కొంతమంది అడిగారు. నార్మల్గా నేను ఎలాంటి కాంట్రవర్సీకైనా దూరంగా ఉంటానండి. నేను పెద్దగా కాంట్రవర్సీ జోలికి వెళ్ళను, నాకు కొంచెం భయం. ఎందుకంటే అక్కడ అసలు నిజ నిజాలు ఏమీ తెలియకుండా మాట్లాడేస్తే అసలు ఏమవుతుందో తెలీదు, చివరాఖరికి అక్కడ ఏమి రిజల్ట్ వస్తుందో తెలియదు కదా. సో అందుకే నేను ఎప్పుడు కూడా కాంట్రవర్సీలకి కొంచెం దూరంగానే ఉంటాను. ఇంతకుముందు లడ్డూ విషయం మీరు చూసే ఉంటారు, తిరుమల లడ్డూ కోసం కూడా ఇలానే కాంట్రవర్సీలు వస్తే చాలామంది మాట్లాడారు. అండ్ నన్ను కూడా అన్నారు, మాట్లాడండి మీరు కూడా నోరు విప్పండి అని చెప్పి. బట్ అక్కడ నిజా నిజాలు ఏంటో నాకు తెలియకుండా నేను మాట్లాడకూడదు అని చెప్పి నేను మాట్లాడలేదనమాట. సో తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసు. అందుకే నేను కాంట్రవర్సీకి పెద్దగా వెళ్ళను అనమాట, కొంచెం దూరంగానే ఉంటాను. అలానే ఈ చిక్ పికిల్స్ విషయంలో కూడా అక్కడ ఏం జరిగిందో నిజానిజాలు మనకు తెలియకుండా మనం మాట్లాడేయకూడదు అని చెప్పేసి నేనైతే మాట్లాడలేదు. అండ్ మీకు కూడా బిజినెస్ ఉంది కదక్క, మీరు కస్టమర్స్ని దేవులతో సమానం అంటారు, మరి మీరు ఎలా రియాక్ట్ అవుతారన్నారు. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ కస్టమర్తో అలా మాట్లాడడం అనేది అక్కడ ఏది జరిగినా కూడా రాంగ్ అని నేను చెప్తాను. కోపంగా రియాక్ట్ అవ్వచ్చు ఒకవేళ అవతల వాళ్ళు ఏది అన్నా కూడా, బట్ బూతులు మాట్లాడడం అనేది తప్పని నేను చెప్తాను. సో నేనైతే మాత్రం కొంచెం పొలైట్గానే ఉంటానండి. కస్టమర్స్తో ఎవరైనా సరే పొలైట్గానే ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. సో అందుకే నేను పెద్దగా దానికోసం అయితే మాట్లాడదలుచుకోలేదు. కానీ ఎవరైనా చిన్నగా చేసినా బిజినెస్ పెద్దగా చేసినా వాళ్ళు ఎంత కోట్లలో టర్న్ ఓవర్ అయినా కూడా కస్టమర్స్ దేవులతో సమానం. వాళ్ళు కొన్నదే మన దగ్గరికి మన బిజినెస్ అనేది నడవదు, మనకు వన్ రూపీ రాదు. కాబట్టి సో వాళ్ళని దేవుళ్ళతో సమానంగానే చూడాలి, వాళ్ళ దగ్గర కొంచెం పొలైట్గానే ఉండాలి. అదొక్కటి మాత్రం నేను చెప్తాను. అండ్ పచ్చళ్ళు అని పేరు వచ్చింది, అండ్ చేతిలో ఏంటి కత్తిరి పట్టుకుని ఇందాక నుంచి మాట్లాడుతాను అనుకుంటున్నా కదా. సో ఒక చిన్న పార్సల్ ఉంది, అది ఓపెన్ చేయాలి. అది ఓపెన్ చేస్తే మీతో మాట్లాడదామని చెప్పేసి ఇలా ఒక్కటి కొంచెం మాట్లాడుతున్నాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నాకు రీసెంట్గా మన ఫాలోవర్ ఒక అమ్మాయి బిజినెస్ స్టార్ట్ చేసిందండి. ఈ పచ్చళ్ళది ఏది కాంట్రవర్సీ రాకముందే బిజినెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాను అక్క, మీరు కొంచెం ఎంకరేజ్ చేయండి అని చెప్పి చెప్పిందనమాట. సరే మా ఏం చేస్తున్నామంటే ఇలానే పచ్చళ్ళ బిజినెస్ చేస్తున్నాను అక్క, veg and non veg pickles అయితే మేము ఇంట్లోనే పట్టించి సేల్ చేస్తాము అని చెప్పి చెప్పిందనమాట. నేను ఇప్పుడే కాదు ఎప్పుడు చెప్తాను, అమ్మాయిలు ఎవరైనా కూడా బిజినెస్ చేస్తున్నారంటే ఖచ్చితంగా నేను ఎంకరేజ్ చేస్తానండి. మీరు ప్రమోషన్ అనుకోండి, ఇంకొకటి అనుకోండి, నేను వాళ్ళకైతే ఎంకరేజ్ చేస్తాను. మనీ అదేం తీసుకోను, కానీ వాళ్ళ ప్రోడక్ట్స్ ఎలా ఉన్నాయో చూసి జెన్యున్గా బాగుందంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి నేను ఎంకరేజ్ చేస్తానని నేను చాలాసార్లు చెప్పాను. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. ఆ అమ్మాయి చెప్పింది, అక్క నేను మీకు కొన్ని ప్రోడ కొన్ని ఐటమ్స్ పంపిస్తాను, జెన్యున్గా మీకు నచ్చింది అంటే మీకు నచ్చిందని చెప్పండి అక్క, లేదు అంటే కనుక బాగలేదని చెప్పేసేయండి, లేదా రివ్యూ చేయకండి అనింది. సరేమా పంపించండి అన్నాను. సో తన page name and contact number ఒకవేళ నాకు ఈ రివ్యూ నచ్చింది అనుకుంటే మీకు స్క్రీన్ మీద వచ్చేస్తుంది. పచ్చళ్ళు బాగున్నాయి అనుకుంటే కనుక మీకు స్క్రీన్ మీద వస్తుంది చూడండి. ప్రతిదీ కూడా వాళ్ళు హోమ్ మేడ్ అనమాట. పచ్చళ్ళు పచ్చళ్ళలో కలిపిన కారం ఏంటి అండ్ గానుగ పట్టించిన నూనె అండ్ అలాగే మసాలాలు అన్నీ కూడా ఇంట్లో తయారు చేసినవి, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కలర్స్ కూడా కలపట్లేదని చెప్పి పక్కగా చెప్తున్నారనమాట. సో అందుకని చెప్పేసి అమ్మాయికి ఎంకరేజ్ చేద్దామని నేను ఈ పార్సల్ అయితే తీసుకున్నాను. సో తను నాకు పంపించిందండి, నేనేం కొనుక్కోలేదు, నేను జెన్యున్గానే చెప్తున్నాను. తను నాకు రివ్యూకి పంపించింది, మీకు నచ్చితేనే మీరు యూజ్ చేయండి అక్క, మీకు యూజ్ చేసిన తర్వాత మీకు నచ్చితే చెప్పండి అని చెప్పింది అనమాట. సో సరే కదా అని చెప్పి చెప్పాను చెప్తున్నాను.
నిజంగానే పార్సల్ ఓపెన్ చేయగానే నెయ్యి ఫ్లేవర్ చాలా ఎక్కువ వస్తుంది నాకు. నేను మీతో మాట్లాడుతున్నాను కానీ చాలా ఎక్కువ నెయ్యి ఫ్లేవర్ వస్తుంది అనమాట. So packaging okay.
ఇక్కడ నుండి నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి వీడియోకి. డైరెక్ట్గా వీడియో వాయిస్ పెడదామంటే చాలా డిస్టర్బ్డ్గా ఉంది, ఫుల్ నాయిస్ అయితే ఉంది. ఇంటి దగ్గర కన్స్ట్రక్షన్ వర్క్ అవ్వడం వల్ల చాలా నాయిస్ అయితే ఉందన్నమాట. వీడియో చూడడానికి అస్సలు నాకు మంచిగా అనిపించలేదు. సో అందుకని ఇక్కడి నుంచి కొంచెం మీకు వాయిస్ అయినా కొంచెం నీట్గా అందించాలనేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ కూడా నాకు Village uragaaya అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుండి నాకు ఈ పార్సిల్ అయితే వచ్చిందండి. అండ్ ప్యాకింగ్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుంది. నల్ల కారం ఒకటి పంపించారు, అంటే ఇడ్లీ కారం అంటారు కదా, సో అది పంపించారు. అండ్ అలాగే పండుమిరప పచ్చడి, అల్లం పచ్చడి అండ్ అలాగే టొమాటో పచ్చడి, ఈ నాలుగు. అండ్ అలాగే స్నాక్స్ గవ్వలు ఒకటి, సున్నుండలు, బెల్లం సున్నుండలు ఒకటి అండ్ అలాగే డ్రై ఫ్రూట్ కజ్జికాయలు, ఈ మూడు కూడా పంపించారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాకేజింగ్ విషయానికి వస్తే చాలా నీట్గా ప్యాకింగ్ అయ్యి వచ్చాయండి. ఎక్కడ కూడా ఎలాంటి డ్యామేజ్ కూడా జరగలేదు. అండ్ అలాగే ఆయిల్స్ కూడా ఎక్కడ కూడా స్పిల్ అవ్వలేదనమాట. జనరల్గా మనకి ఊరగాయలోని ఉండే ఆయిల్ మనం ఎంత నీట్గా ప్యాక్ చేసినా కూడా స్పిల్ అవుతుంది, బట్ అస్సలు అలా లేదు. డబల్ లేయర్తో ప్యాకింగ్ చేశారు. అండ్ ప్రతి ప్యాకింగ్ మీద కూడా ఆ పికిల్ ఏంటనేది కూడా నీట్గా రాశారనమాట. అండ్ వాళ్ళు చెప్పింది ఏంటి అంటే, మేము ఎప్పుడైతే ఆర్డర్ తీసుకుంటామో అప్పుడే ఊరగాయ అయితే పట్టడం స్టార్ట్ చేస్తామండి. సో that ఏంటంటే చాలా ఫ్రెష్గా ఉంటుంది, అప్పటికప్పుడు పట్టినవి అయితేనే బాగుంటుంది కదా అని చెప్పేసి అన్నారు. ఓన్లీ వెజ్ పికిల్స్ అనే కాదు, నాన్ వెజ్ పికిల్స్ కూడా ఉన్నాయన్నమాట వీళ్ళ దగ్గర. ప్యాకేజింగ్ అయితే మాత్రం టెన్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు, అంత నీట్గా ప్యాకింగ్ అయి వచ్చింది. మీరు పిల్లలకి ఒకవేళ హాస్టల్స్లో ఉన్నా లేదా ఫ్యామిలీస్ ఇప్పుడు ఆర్మీలో ఉంటారు అండ్ అలాగే నేవీలో ఉంటారు అండ్ అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా ఉంటారు కదా, వాళ్ళకి మన ఫుడ్ అనేది, మన తెలుగు వాళ్ళ ఫుడ్ అనేది కొంచెం మిస్ అవుతాం కదా. తెలుగు వాళ్ళ ఫుడ్ అనగానే ఫస్ట్ గుర్తొచ్చింది ఈ పికిల్స్. సో మిస్ అయిన వాళ్ళకి ఎవరికైనా కూడా మన ఫన్ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించడానికి వాళ్ళు ఎక్కడికైనా సరే పంపిస్తారండి. అండ్ ప్యాకింగ్ నీట్గా ఉంది కాబట్టి అసలు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదనమాట. అండ్ ఆయిల్ కూడా మంచిగా వేశారు. అండ్ ఎలాంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఎలాంటి ఫుడ్ కలర్స్ కానీ యూజ్ చేయలేదు కాబట్టి ఇది మనం ఎవరు తీసుకున్నా కూడా మంచిదే అనమాట. సో నేను ప్రజెంట్ ఇవి తీసుకున్నాను కాబట్టి దీని వరకు టేస్ట్ ఎలా ఉండనేది మీ అందరికీ కూడా చెప్తాను. అండ్ ఇంకొకటి మంచి అరోమా అయితే వచ్చిందండి. ప్యాకింగ్ ఓపెన్ చేయగానే చాలా మంచి అరోమా వచ్చింది. అండ్ ఒకటి ఏంటంటే కజ్జికాయలు కొంచెం చిదిగిపోయినట్టు అయిపోయాయి అనమాట. అది మేబీ పార్సిల్ వచ్చినప్పుడు అయ్యి ఉండొచ్చు. అండ్ హోమ్ మేడ్ కాబట్టి నెయ్యితో వాళ్ళు మిక్స్ చేస్తారు కాబట్టి కాబట్టి కొంచెం డెలికేట్గా అనిపించిందేమో. అదైతే కొంచెం విరిగిపోయినట్టు అనిపించింది, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఇక్కడ నేను మీకు అయితే రైస్ పెట్టుకొని మీకు ఒక్కటి ఒక్కొక్కటి కూడా చూపిస్తున్నాను.
ఈ వీడియో మీ ముందుకు వచ్చింది అంటేనే నాకు టేస్ట్లు అన్నీ నచ్చాయని అర్థం అనమాట. నేను ముందే చెప్పాను వాళ్ళకి, నాకు టేస్ట్ నచ్చకపోయినా, క్వాలిటీ నచ్చకపోయినా, ప్యాకింగ్ నచ్చకపోయినా నేను రివ్యూ చేయను అని చెప్పాను. బట్ నాకు ఇవన్నీ కూడా బాగా నచ్చాయి కాబట్టి మీ వరకు ఈ వీడియో అయితే వచ్చిందనమాట. సో ఫస్ట్ అయితే నేను ఇంకా రైస్ పెట్టుకొని ఒక్కొక్కటి కూడా టేస్ట్ చూస్తాను. అండ్ ఒక్కొక్కటి ఇండివిజువల్గా అసలు నాకు టేస్ట్ ఎలా అనిపించింది అనేది ఇక్కడ నేను మీకు చూపిస్తాను. నేను ఇంకా ఇడ్లీ కారం అయితే ట్రై చేయలేదండి. ఇడ్లీ కారం అనేది నేను ఇడ్లీ పెట్టుకున్నప్పుడు ట్రై చేసి అప్పుడు మీకు చెప్తాను. ఇదైతే ట్రై చేయలేదు, జస్ట్ ఇప్పుడు వరకు అయితే మాత్రం పికిల్స్ ట్రై చేస్తున్నాను, అది మీకు చూపిస్తాను. వేడి వేడి అన్నంలో వేసుకోవాలండి ఎప్పుడు కూడా పికిల్స్ అనేవి. వేడి వేడి అన్నంలోని కొంచెం కర్డ్ రైస్ కానీ లేదా కొంచెం ముద్దపప్పు కానీ నెయ్యి కానీ వేసుకొని పికిల్ తింటేనే ఆ టేస్ట్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది అనమాట. సో ఇక్కడ నేను కొంచెం కొంచెం అన్నీ పెట్టుకున్నాను, ఎందుకంటే ఒక్కొక్కటిగా మీకు అన్నీ ఇండివిజువల్గా చూపించాలి కదా, సో అందుకని అనమాట. ఫస్ట్ వచ్చేసి పండు మిరపకాయ తింటున్నానండి. ఇది మా ఇంట్లో వాళ్ళకి చాలా చాలా ఫేవరెట్ పికిల్. నేనైతే మాత్రం ఆ కారం తినలేను, కానీ మా ఇంట్లో వాళ్ళందరికీ మాత్రం చాలా ఫేవరెట్ అనమాట. బట్ నాకు కూడా చాలా బాగా నచ్చింది, అంత టేస్టీగా ఉంది. కారం కరెక్ట్గా తగిలిందండి, పండు మిరపకాయకి ఎంత కారం ఉండాలో అంత కారం తగిలింది. నిజంగా దూరంగా ఉంటే మనము మన ఆంధ్ర ఫుడ్ చాలా మిస్ అవుతూ ఉంటాం, మన తెలుగు వాళ్ళ ఫుడ్డు. వాళ్ళకి మాత్రం ఇది పర్ఫెక్ట్ అని చెప్పాలి. మిగిలిన పికిల్స్ విషయానికి వస్తే నాకు ఎలా ఉంటుందో తెలియదు, ఎందుకంటే నేను జనరల్గా బయట ఎక్కువ నేను పికిల్స్ అనేవి తీసుకోను కానీ, బట్ ఈ అమ్మాయి దగ్గర మాత్రం నిజంగా పికిల్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. అండ్ నా హ్యాండ్ కూడా మీరు చూడండి, ఆర్టిఫిషియల్ కలర్స్ వేస్తే కనుక హ్యాండ్ అంతా కూడా చాలా రెడ్డిష్ అయిపోద్ది, కానీ ఎల్లోయిష్గా ఉంది. ఎందుకంటే అందులోని ఆర్టిఫిషియల్ కలర్స్ కలవలేదు అని నాకు అర్థమైందనమాట. అండ్ ప్లేట్లో రైస్ కలుపు కలుపుకునేటప్పుడు కూడా ఆ వైట్ ప్లేట్ మీద మనకు ఒక కలర్లా ఫామ్ అవుతుంది. సో అలా కూడా అస్సలు ఫామ్ అవ్వలేదు. అక్కడ కూడా అర్థమైంది ఇందులోని ఎలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ ప్రిజర్వేటివ్స్ కానీ యాడ్ అవ్వలేదు అని చెప్పేసి. అండ్ ఫస్ట్ అయితే నేను పండుమిరపకాయ తిన్నాను, చాలా టేస్ట్గా ఉంది. బట్ నాకు ఆ కారం అనేది చాలా ఎక్కువ అనమాట, మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం. కానీ పర్ఫెక్ట్గా ఉందండి, ఎంతవరకు అందులో ఆ పులుపు కారం పడాలో అంత పడింది. అండ్ సాల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కువ కాదు తక్కువ కాదు, పికిల్కి ఎంతవరకు అయితే ఉండాలో అంతవరకు ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి అల్లం పచ్చడి. ఇంక ఇంక దీనికోసం అయితే ఇంక నేను చెప్పక్కర్లేదు, అసలు హెవెన్ అనమాట, అంత టేస్టీగా ఉంది. ముద్ద ముద్దకి ఎలా అంటే అంటాం కదా, ముద్ద ముద్దకి మనకి స్వర్గం కనిపిస్తుంది అంటారు కదా, సో అలా అనిపించింది. లిటరల్లీ ఈ మధ్యన నేను పికిల్స్ చాలా వరకు తగ్గించానండి ఆఫ్టర్ సర్జరీ. చాలా రోజుల తర్వాత, చాలా నెలల తర్వాత, ఆల్మోస్ట్ వన్ ఇయర్ తర్వాత నేను ఈ పికిల్స్ తినడం అనుకుంటాను. చాలా చాలా కమ్మగా అనిపించింది. అండ్ టొమాటో పచ్చడి విషయానికి వస్తే అసలు చెప్పాల్సిన అవసరం లేదు.
నిజంగా స్వర్గంలాగా అనిపించింది అనమాట, అంత బాగుంది. కొంచెం నెయ్యి పోసుకొని ముద్దపప్పు పెట్టుకొని తినండి, అసలు అసలు నేను చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంది. క్వాలిటీ విషయంలో కానీ టేస్ట్ విషయంలో కానీ అస్సలు రాజీ పడలేదు. అండ్ రీజనబుల్ ప్రైజెస్ అండి, నిజంగా చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇస్తున్నారు. సో ఒక్కసారి జస్ట్ కొంచెం కొంచెంగా మీరు ట్రై చేయండి, మీకు నచ్చితేనే కంటిన్యూ చేయండి. పిల్లలకు కానీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా వాళ్ళు దూరంగా ఉన్నారు ఇంటికి అనుకుంటే కనుక వాళ్ళకి పంపించాలనుకుంటే నేనైతే నిజంగా మంచిగా ప్రిఫర్ చేస్తాను. సో హ్యాపీగా మీరు పంపించవచ్చు. అండ్ నెక్స్ట్ ఇంత స్పైస్ ఫుడ్ తిన్న తర్వాత మనము ఆ స్నాక్స్ కూడా తింటే కదా మంచి టేస్ట్ అని తెలుస్తుంది. సో ఫస్ట్ వచ్చేసి బెల్లం గవ్వలు అనమాట, చిట్టి బెల్లం గవ్వలండి. బెల్లం కూడా పైన లేయర్లా ఫామ్ అవ్వకుండా చేశారు. నిజంగా అది ఎలా చేశారో నాకు నిజంగా అర్థం కాలేదు, అంత టేస్టీగా ఉన్నాయి. అండ్ అంత కమ్మగా అనిపించింది, అంటే నోటికి కరిగిపోతున్నాయి అంటారు కదా నోట్లో పెడితే, అలా అనిపించింది. జనరల్గా గవ్వలు అనగానే చాలా గట్టిగా ఎక్స్పెక్ట్ చేస్తాం, కానీ అలా కాదు, క్రిస్పీగా ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంది. అండ్ మా పిల్లలు ఫేవరెట్ స్నాక్ అదైతే మాత్రం. అండ్ తర్వాత హెల్దీయెస్ట్ స్నాక్ అండి మినప్పొట్టు లడ్డు, సున్నుండ. సో ఇది కూడా మంచి నెయ్యి వేసి చేశారు. నెయ్యి కూడా ఇంట్లోనే తయారు చేసిన నెయ్యితో చేశారు. అది కూడా బెల్లంతో మిక్స్ చేసిన సున్నుండ అనమాట. పిల్లలకు రోజుకొకటి పెడితే చాలా మంచిదండి. ఇది కూడా నెక్స్ట్ లెవెల్లో ఉంది, టేస్ట్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. అండ్ then కజ్జికాయ, డ్రై ఫ్రూట్ కజ్జికాయ. అది చెప్పాను కదా, ఇంట్లో తయారు చేయడం వల్ల నెయ్యి మిక్స్ చేయడం వల్ల ఆ పైన టెక్స్చర్ ఏదైతే ఉందో లేయర్ అంతా కూడా కొంచెం ఎలా అంటే చాలా పల్చగా అనిపించి, చాలా క్రిస్పీగా లేయర్ అనిపించి కొంచెం ఒకటైతే డ్యామేజ్ అయింది, మిగిలిన రెండు కూడా చాలా బాగా వచ్చాయి. నేను జెన్యున్గా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అది మరి మనకి పార్సల్ వచ్చినప్పుడు అలా అయ్యిందో లేకపోతే అది అంత సెన్సిటివ్గా ఉండడం వల్ల అలా అయ్యిందో నాకు తెలియదు కానీ బట్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంది. నేను ఆ అమ్మాయికి కూడా అదే చెప్తున్నాను, ఇదొక్కటి పార్సల్ విషయంలో చూసుకుంటే సరిపోతుంది, కానీ మిగిలిందంతా కూడా టెన్ అవుట్ ఆఫ్ టెన్ ఇవ్వచ్చు, అంత బాగుంది. తను ఆ ఫుడ్ మీద తయారు చేసినప్పుడు పెట్టిన శ్రద్ధ నిజంగా తెలుస్తుంది. శ్రద్ధ తెలుస్తుందని ఎందుకన్నానంటే మనం తినే ఫుడ్ని ఆస్వాదించినప్పుడు వాళ్ళు ఎంత శ్రద్ధ పెట్టారనేది తెలుస్తుందండి. ఎందుకంటే జనరల్గా నేను ఇంట్లో కుక్ చేస్తుంటాను కదా, వాళ్ళు తింటుంటే అర్థమవుతుంది అనమాట. నేను ఓకే నేను ఎంత శ్రద్ధ పెట్టబట్టే వాళ్ళు ఎంత టేస్టీగా తింటున్నారు అని నేను అర్థం చేసుకుంటాను. నేను ఇంత రుచికరమైన ఫుడ్ తింటున్నానంటే తను ఎంత అక్కడ ఎఫర్ట్ పెట్టిందో అర్థమైంది. And thank you so much village uragaaya, చాలా చాలా బాగున్నాయి మీవి మాత్రం, నిజంగా చాలా కమ్మగా అనిపించాయి. ఒక అమ్మాయిని ఎంకరేజ్ చేయాలనుకుంటే చెయ్యండి. చిన్నగా స్టార్ట్ చేసింది ఆ అమ్మాయి బిజినెస్ని. మీకు ఏది నచ్చితే అది ఫస్ట్ శాంపిల్గా ఆర్డర్ పెట్టుకొని చూసుకోండి, మీకు నచ్చితే కంటిన్యూ చేసుకోండి. ప్రజెంట్ మనకి పచ్చళ్ళ సీజన్ కూడా, సో నిజంగా నేనైతే ఫుల్ థమ్స్అప్ ఇస్తున్నాను. నాకు చాలా చాలా బాగా నచ్చింది. తన ఇన్స్టాగ్రామ్ పేజ్ని నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను అండ్ తన వాట్సాప్ నెంబర్ని కూడా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. కావాలనుకుంటే మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చిన్న బిజినెస్ అమ్మాయిని ఎంకరేజ్ చేయండి. Thank you.